Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి వంకాయ కారం అండి. అప్పటికప్పుడు కారపొడి అయితే ప్రిపేర్ చేసి అయితే ఈ రెసిపీ అయితే చేశానండి. సూపర్ టేస్ట్తోనైతే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, వంకాయ కారంలోకి అయితే ఒక పావు కేజీ వరకు అయితే వంకాయలను అయితే తీసుకొని నీట్గా వాష్ చేసి అయితే ఇట్లా పొడవుగా కట్ చేసి అయితే ఉప్పు నీళ్ళల్లో అయితే వా ఉప్పు నీళ్ళల్లో అయితే నానేసుకోవాలండి. ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా మనం ఎట్లా కట్ చేసామో అదే విధంగా అయితే ఉంటాయి. చూడండి, మీడియం సైజు ఒక ఉల్లిపాయనైతే అయితే తీసుకొని ఈ విధంగా పొడవుగానైతే కట్ చేశానండి. కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలండి తాలింపులోకి. దీంట్లోకి అయితే అప్పటికప్పుడు స్పెషల్ కారాన్ని అయితే పట్టుకోవాలండి. చూడండి, కారము, ఉప్పు, ఎల్లిపాయ, పుట్నాల పప్పు అంటాం కదండి, వేయించిన శనగపప్పు, కొంచెం ఎండు కొబ్బరి అండి. ఇవి మొత్తం వేసి మిక్సీ పట్టిందండి. ఇట్లా కొర కొరనైతే పట్టుకోవాలి, కొంచెం పలుకుగా కనిపించే విధంగా. ఈ కారం అయితే చాలా బాగుంటుందండి వంకాయ కారంలోకి. అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టేసుకోవాలి. చూడండి, ఒక కళాయిని అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి అయితే బాగా హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి, హాఫ్ స్పూన్ ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ అండి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేయగానే వెంటనే వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఒకవేళ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత, లైట్గా వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేది మాడతాయండి, వంకాయ ముక్కలు అనేది పచ్చిగా ఉంటాయి. రెండు ఈక్వల్గా వేసుకుంటే కరెక్ట్గా వేగుతుంది. ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం పసుపు. ఆల్రెడీ మనం ఎల్లిపాయ కారంలోనైతే కారపొడిలోనైతే మనం వేసామండి ఉప్పు. చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలి. కొంచెం అయితే వేగడానికి అయితే ఉప్పు. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, చిన్న చిన్న మంట మీదనే వేయించుకోవాలి. చూడండి, మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. మధ్య మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలండి.
ముక్క అనేది విడివిడిగా ఉండే విధంగా అయితే ఇట్లా అందుకని వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే తీసుకోవాలండి. ఇట్లా పరుచుకునే విధంగా అయితే అనేసుకోవాలి. మళ్ళీ తిరిగి మూత పెట్టేసుకొని అయితే వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం పట్టి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని అయితే వేసుకుందాము. చూడండి, ముక్క కూడా బాగా వేగింది, విడివిడిగా ఉంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, కారాన్ని మొత్తాన్ని అయితే వేస్తున్నాను. మనం పెట్టి పెట్టుకుంది పావు కేజీ సరిపడా కారం అయితే పట్టానండి. ఎక్కువసేపు వేయించుకోకూడదండి, ఒక్క రెండు సెకండ్ల పాటు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచుకుంటే కారం మాడిపోతుందండి. ఒక రెండు సెకండ్ల పాటు ఇట్లా కలుపుతా వేయించుకుంటే మన వంకాయ కారం అయితే రెడీ అయిందండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సైడ్ డిష్గా కానీ సూపర్గా అయితే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి, ఆపేసాను. చూడండి, మన వంకాయ కారం అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.